ఎప్పుడైతే తిరిగి ఆ సువార్త ప్రకాశము ద్వారా, సువార్త ప్రకాశం మన అంతరంగంలో ప్రియమైన బిడ్డలారా మరి అంతరంగంలో ప్రకాశిస్తుందో, తిరిగి ఏమవుతుందంటే మనను చీకటి పాపము సాతాను అంత పారదోలబడి చివరికి మన మనోనేత్రం ఏమో వెలిగింపబడుతుంది. ఆ వెలుగు ఎప్పుడైతే వచ్చిందో ప్రతి మనిషికి కూడా ఏది తప్పో ఏది ఒప్పో తెలుస్తుందండి. ఏది పాపమో ఏది పాపమో కాదో తెలుస్తుంది. వెలుగు అనేది సకలము ప్రత్యక్షపరిచే వెలుగండి. అర్థమైంది? ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏది చేయాలో ఏది చేయకూడదు. ఇప్పుడు మనం ఆలోచన చేసుకున్నట్లయితే మన మునుపటి జీవితాన్ని చూసినప్పుడు, మనకి వెనకటి జీవితాన్ని చూసినప్పుడు మనకెంత సిగ్గు కలుగుతుంది. అలాగే మనం చేసిన కార్యాలను మన ముందు ఎవరైనా మన సోదరి సహోదరి సహోదరులు చేస్తూ చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. ఎందుకో తెలుసా? అయ్యో తెలియక నా చేస్తున్నారే, ప్రభు వారిని క్షమించమని మన హృదయంలో ఒక బాధ వేదన కలుగుతుంది. ఒకప్పుడు ప్రభా నేను ఆ స్థితిలో ఉంటే నన్ను ప్రేమించి రక్షించుకున్నావు, ఇదిగో నా తోటి సహోదరి సహోదరుని కూడా రక్షించు ప్రభా అని ఏం కలుగుతుంది? ఆ బాధ వేదన కలుగుతుంది. కారణం ఏంటంటే నువ్వేమో వెలిగింపబడ్డావు. వెలిగింపబడ్డావు కాబట్టి ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో తెలుస్తుంది. ఏది పరిశుద్ధమో ఏది అపరిశుద్ధమో తెలుస్తుంది. ఏది నీతి ఏది అవినీతో తెలుస్తుంది. ఏ సత్యమో ఏది అసత్యమో తెలుస్తుంది. ఎందుకంటే వెలుగు నీకు అన్ని ప్రత్యక్షపరుస్తుంది. ఏ రీతిలో వెలుగున్నప్పుడు మన దారిలో ఏది ఉందో మనకు కనబడుతున్నట్టుగా అన్ని వాస్తవాలు తెలుస్తున్నట్టుగా వాస్తవం అనేది తెలుస్తుంది. అదే కాకుండా ప్రియమైన బిల్లారా, నీ దృష్టి నిన్ను సృష్టించిన సృష్టికర్త వైపు తిరుగుతుంది. ఉన్నారండి? నీ దృష్టి ఏమవుతుంది? సృష్టించిన సృష్టికర్త దేవుని వైపు తిప్పుతుంది. ఆ పరలోకం వైపు ప్రేమరా నీ దృష్టి మరలుతుంది.